Praise the Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. పరిశుద్ధుడు మనకి తోడుగా ఉండునుగాక. ఇది ఉదయకాల సమయము, మరి శుక్రవారం, ఫ్రైడే. చూడండి, అన్ని శుక్రవారాలు వస్తాయి. మరి మంత్కి ప్రతి ఒక మంత్కి 4 ఫ్రైడేస్ ఉంటాయి, 4 శుక్రవారాలు వస్తాయి. కానీ ఈ గుడ్ ఫ్రైడే కొంచెము ప్రత్యేకమైనది, భిన్నమైనది. అన్ని శుక్రవారాల్లో కొంటే కూడా ఈ గుడ్ ఫ్రైడే మాత్రము ఎంతో అమూల్యమైనది. చూడండి, ఎందుకంటే దేవుని వాక్యంలో చూసుకుంటే గనక లూకా సువార్త 23:21 అధ్యాయము, వారు వీనిని సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేసిరి. ఎవరిని? నజరేయుడగు యేసుక్రీస్తు వారిని. ఎవరు కేకలు వేశారు? యూదులు. ఎందుకని సిలువ వేయాలి? ఎందుకనంటే ఈరోజు గుడ్ ఫ్రైడే, రేపు వాళ్ళకి పస్కా పండగ. అయితే విశ్రాంతి దినమందు వారు ఏమీ చేయకూడదు కాబట్టి ఈరోజు యేసయ్యని సిలువ వేసి రేపు వారు మరి వారు ఎవరినైతే ఆరాధిస్తున్నారో ఆయనకి బలి అర్పించను రేపు చేస్తారు వాళ్ళు. అందుకని ఈరోజే ఈ గుడ్ ఫ్రైడేనే యేసయ్యని సిలువకు అప్పచెప్పాలని వారు ఎంతో బిగ్గరగా కేకలు వేశారు. అందుకే 22వ వచనంలో కూడా ఉంటుంది కదా, మూడవ మారు అతడు ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసెనో ఇతని యందు మరణమునకు తగిన నేరమేమీ నాకు అగుపడలేదు గనుక ఇతనిని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పెను. అయితే వారు ఒకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయమని అడగగా వారి కేకలే గెలిచెను. చూడండి, పిలాతు ఒకటోసారి, రెండోసారి, 3 సార్లు అడిగాడు. ఏమని? ఇతని యందు నాకు ఏ నేరము కనపడతలేదు, ఈ నీతిమంతుడిని నేను శిక్షించలేను, ఈ నీతిమంతుడికి నేను మరణ శిక్ష వేయలేను, ఇతనిని విడుదల చేస్తాను అంటే మరి యూదులు, ఇజ్రాయేల్ ప్రజలు అస్సలు ఒప్పుకోలేదు. ఎందుకంటే సిలువే వేయాలి, సిలువే వేయాలని వారు మరి ఎంతో విపరీతంగా కేకలు వేశారు. మరి కరెక్టే, సిలువ వేయాలి, మరి మనిషి కుమారుడు బలి అవ్వాలి, ఆయన రక్తం కార్చాలి. కానీ సిలువ యాగము దైవపరంగా కూడా చేయొచ్చు.
దేవుని పరంగా కూడా సిలువ వేయచ్చు, కానీ ఇక్కడ యేసయ్యని సిలువ వేసినప్పుడు ఉక్రోషము, కోపము, మరి ఈర్ష్య, అన్ని ద్వేషము అన్నీ కలగలిపి క్రీస్తుని సిలువ వేశారు. ఒకటి జ్ఞాపకం చేసుకోండి, వారికి శనివారము పస్కా పండగ. మరి పస్కా పండగకి గొర్రెపిల్లని వారు ఏం చేస్తారంటే, వారికి ఎప్పుడైతే పామ్ సండే వస్తుందో అప్పటి నుంచి మరి గొర్రెపిల్లని వారు మంచిగా నీట్గా గొర్రెపిల్లని చూసుకుంటారు. మరి శనివారం రోజు 7వ దినమున ఆ గొర్రెపిల్లని వదకు తీసుకొస్తున్నప్పుడు దాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి దాన్ని వదకి అప్పచెప్తారు గొర్రెపిల్లని. కానీ ఇక్కడ క్రీస్తే గొర్రెపిల్లగా వచ్చి ఉన్నాడు కదా ఈ లోకానికి. మరి ఈ గొర్రెపిల్ల పైన ఎందుకంత ద్వేషము, ఎందుకంత కోపము, ఎందుకంత ఈర్ష్య అంటే, ఈ గొర్రెపిల్ల సాత్వికుడును నీతిమంతుడును గనుక, ఈ గొర్రెపిల్ల అనేకమైన కార్యాలు చేసింది గనుక ఈ గొర్రెపిల్ల పైన అంత కోపం పెంచుకున్నారు ఇశ్రాయేలు ప్రజలు. నిజంగా చూడండి, ఎలాంటి మైండ్ సెట్, ఎలాంటి మనుషులు ఉన్నారు లోకంలో అంటే, ఒక నీతిమంతుడికి ఇంత ద్వేషకరమైన సిలువ, ఇంత భయానకరమైన సిలువ. నిజంగా వారు ఏ హృదయంతో ఆలోచించారో, ఏ తలంపుతో ఆలోచించారో, ఏ వెర్రి జ్ఞానము వారికి తట్టిందో మనకైతే తెలియదు. కానీ క్రీస్తుని మట్టికి సిలువకి అప్పచెప్పారు. ఆఖరికి పిలాతు కూడా ఏమీ చేయలేక వారి కేకలకి మరి విని, వారి అరుపులు మరి వారి గోలకి విని క్రీస్తుని సిలువకి అప్పచెప్పి ఉన్నారు. నిజంగా దేవుని యొక్క బిడ్డలారా, ఇది సంతోషించవలసిన విషయము, బాధించవలసిన విషయము. రెండు, ఒక క్రైస్తవులకి ఈ గుడ్ ఫ్రైడే రెండు విధాలుగా, ఒక బాధ, ఒక కంటిలోనేమో ఆనందము బాష్పాలు, ఇంకొక కంటిలోనేమో కన్నీళ్లు కారే దినము ఈ శుక్రవారము. ఎందుకంటే పాపుల కొరకే వచ్చాడు ఆయన, పాపుల కొరకే వచ్చాడు, పాపుల కొరకే రక్తం కార్చాడు. కానీ మరి ఇంత ఘోరంగా వారు సిలువ వేయాలా? ఇంత హీనంగా, ఇంత నీచంగా, ఇంత దీనంగా, ఇంత ఇదిగా ద్వేషించాలా ఒక మనిషిని? ఎంతో ఎంతో బాధాకరమైన విషయం. ఈ సినిమాలో మరి నీతిమంతుడిని అప్పచెప్పి ఒక దొంగని, బండిపోటు దొంగని విడుదల చేయమని చెప్తారు. నిజంగా ఎంత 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 ఇది అయిన మనుషులు వారు.
దేవుని నామానికే మహిమ, ఆయన నామానికే స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. రాజా నీకే వందనములు, దేవా నీకే స్తోత్రములయ్యా. వారి కేకలు విని నా పరమ తండ్రి నీవు మౌనంగా ఉన్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రములు అయ్యా. నీలో ఏ తప్పిదము కనపడలేదే, ఏ దుష్కార్యము నీలో కనపడలేదే, ఏ చెడుతనమును చూడలేదే అని పిలాతు నా పరమ తండ్రి అయ్యా నీ ముందే మాట్లాడినప్పుడు నీవు కూడా నా పరమ తండ్రి ఏమీ మాట్లాడకుండా నీవు మౌనంగా ఉన్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రములయ్యా. ఇది తండ్రి కార్యము, ఇది తండ్రి ఇది అప్పగించిన పని అని చెప్పి నా పరమ తండ్రి నీవు మౌనంగా ఉన్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలయ్యా. అయ్యా నా పరమ తండ్రి యేసయ్యా, తల నుంచి అరికాళ్ళ వరకు రక్తము నా పరమ తండ్రి దారలా కారుతున్నా నా పరమ తండ్రి నీ రక్తాన్ని నా పరమ తండ్రి యేసయ్యా ఆ ఈ జెరూసలేము పట్టణం పైన, ఆ నేలపైన, రాళ్లపైన నీ రక్తంతో తడిపిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రములయ్యా. రాజా వందనము, దేవా నీకే స్తోత్రములు. ఏనాడో చేసిన మనుషుల పాపానికి నువ్వు ఈనాడు నా పరమ తండ్రి సిలువలో ఆ పాపాన్ని నా పరమ తండ్రి పాపమనే సంకెళ్ళని, పాపమనే బండని అయ్యా పాపమనే పర్వతాన్ని నువ్వు బద్దలు కొట్టిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రం నా పరమ తండ్రి. రాజా వందనములు, దేవానికి స్తోత్రములు. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు గుడ్ ఫ్రైడే ఆరాధన, సిలువ ఆరాధన నా పరమ తండ్రి అయ్యా గొప్పగా జరుగుటకు కృపని భాగ్యాన్ని దయచేయండి. కన్నీటి ఆరాధన జరుగుటకు కృపని భాగ్యాన్ని దయచేయండి. ప్రతి సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని దీవించండి, ఆశీర్వదించండి. అదే రీతిగా నా పరమ తండ్రి ఈ HOLY SPIRIT MINISTRIES కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ దాసుని దాసురాలను కూడా జ్ఞాపకం చేసుకోమని తండ్రి పరిశుద్ధుని దేవుడి నామంలోనే అయ్యా సర్వశక్తిమంతులకు దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా మీరు ఆలకించమని అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.